2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో రాబోతున్నారని చెప్పి జాతీయ సర్వేలు చాలా చాలా చెప్తా ఉన్నాయి. అట్లాగే ఈరోజు ఒక కథనం ఏదైతే జాతీయ మీడియాలో బాగా వైరల్ అవుతా ఉంది, జాతీయ మీడియాలో వచ్చిన కథనం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికే ఈజీగా 50 సీట్లనే ఆయన జేబులో వేసుకున్నట్టే, ఇంకా మిగిలిన ఏదైతే 38, 40 సీట్ల కోసం ఆయన పోరాడితే చాలా అధికారం వచ్చేసినట్టే అని చెప్పి ఆ కథనం ఆధారంగా మనం బేస్ చేసుకొని చెప్పాలంటే దాదాపు 36 ఎస్సీ ఎస్టీలకు సీట్లు మన ఆంధ్రప్రదేశ్లో రిజర్వ్డ్ అయిన సీట్లు ఉన్నాయి. ఆ 36లో ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ హోల్డింగ్ ఉంది. 2014లో కూడా మ్యాక్సిమం ఎక్కువ సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం జరిగింది. 2019లో కూడా ఎక్కువ సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం జరిగింది. ఇక 2024 ఎన్నికలు కూడా 36లో 30 సీట్లు పైగా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ ట్రైబల్ ఏరియాస్లో లేకపోతే ఎస్సీ ఎస్టీ సీట్లలో ఏదైతే ఉన్నాయో వాళ్ళలో ఎక్కువ మంది ఫస్ట్ నుంచి కూడా ఒక నాయకుడు మేము బేస్ అయిపోయి అత్తి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు పూర్తిగా దగ్గర అయిపోతారు, జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర అయిపోయి వాళ్ళకి ఏదైతే కావాలో పూర్తిగా అక్కడి నుంచే లోకల్గానే గట్టి లీడర్ని వాళ్ళ మధ్యలో మనిషిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నాయకుని చేయడం, వాళ్ళు పూర్తిగా అటాచ్డ్ అవ్వడం, ఇవన్నీ చకచక జరిగిపోయిన నేపథ్యంలో ఆ tribal areas SC ST seats ఏదైతే ఉన్నాయో గట్టిగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటింగ్ అయితే చెక్ అయితే చెదరలేదు. దాదాపు 30 సీట్లు రాబోతున్నాయి దాంట్లోనని చెప్పి ఆ సర్వే ఆధారం. ఆ తర్వాత బీజేపీ టీడీపీ జనసేన అలయన్స్ తోటి మైనారిటీ ఓట్ బ్యాంక్ అనేది గంపగుత్తుగా జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు 9% ఓట్ బ్యాంక్ ఉంటే ఆ 9% ఓట్ బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారికి రాబోతుందని చెప్పి ఆ క్లియర్ కట్ వాళ్ళు సర్వే రిపోర్ట్ ద్వారా చెప్పడం జరిగింది. ఆ తర్వాత టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్లో 30 సీట్లు అనేవి వాళ్ళు గట్టి క్యాండిడేట్లు అనేవి ప్రకటించుకోకపోవటం, ఒకవేళ నిన్న బీజేపీ లిస్టు చూస్తే ఒక్కడ ఊరు పేరు లేని వాళ్ళు ఎవరు కూడా తెలియదు, కనీసం వాళ్ళు ఏ విధంగా గెలుస్తారో కూడా అర్థం కాని పరిస్థితి. అందుకని ఈ 10 సీట్లు కొట్టినా కూడా ఆశ్చర్యం లేదు, 10కి 10 జగన్మోహన్ రెడ్డి గారే కొట్టగలరు. తర్వాత జనసేన పవన్ కళ్యాణ్ ఓటమి అంచున ఉండబోతున్నాడు అని చెప్పి ఇప్పటికే పలు సర్వేలు పూర్తి స్థాయిలో చెప్పకుండా చెప్తా ఉన్నాయి. పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓడిపోబోతున్నాడు 5 అని. ఆయన పోటీ చేసి 21 స్థానాల్లో దాదాపు మ్యాక్సిమం ఆఫ్ సీట్స్ అనేవి జగన్మోహన్ రెడ్డి గారు గ్రాప్ చేసే అవకాశం ఉంటుంది. ఈ లిస్ట్ అవన్నీ బేరీ చేసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఇంతవరకు రాష్ట్రంలో 44 సీట్లు అంటే 40 సీట్లు అనేది ఇంతవరకు గెలిచిన దాఖలాలు, 40 పైగా స్థానాలు చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఇంతవరకు గెలిచిన దాఖలాలు. అసలు అక్కడ గెలవాలంటే తపస్సు చేయాలి. ఆ సీట్లలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎడ్జ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ బేరీ చేసుకుంటే యావరేజ్ మీద 50 సీట్లు అనేవి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉన్నట్టే పాకెట్లో. 2014 ఈక్వేషన్ వచ్చేలేకి పవన్ కళ్యాణ్ పోటీ చేయలే. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి 67 సీట్లు వచ్చినాక ఎంతో కొంత ఎడ్జ్ ఉండేది. పోటీ చేయకుండా గంపగుత్తుగా ఓట్ బ్యాంక్ టర్న్ అయిపోయింది. ఆ పవన్ కళ్యాణ్ పోటీ చేసింది బాగుండేది, పోటీ చేయలే. తర్వాత నరేంద్ర మోడీ గారు ఫుల్ స్వింగ్లో ఉన్నారు. అప్పుడు దేశంలోనే ఇటు ఈ ప్రధానమంత్రి కావాలి, ఇతనైతే చేయగలుగుతాడనే అంత మీడియా అటెన్షన్ కూడా సీక్ చేసుకున్నాడు. ప్రజల్లో కూడా అంత పాజిటివ్నెస్ క్రియేట్ చేసుకున్నాడు. అదే పాజిటివ్నెస్ ఇప్పుడు నరేంద్ర మోడీ గారి పైన లేదు. పవన్ కళ్యాణ్ అప్పుడు పోటీ చేయలేదు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ డివైడ్ అవడంతో ఫుల్ స్వింగ్ మీద ఉన్నాడు. ఏది సీనియర్ నేతే కావాలి, రైతు రుణమాఫీ, రకరకాల ఈక్వేషన్ ఫ్యాక్టర్స్ ఆయన పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు 43.5%, ఆయన వచ్చేసరికి 45% ఎంతో, ఇద్దరి మధ్య 1.5% అయితే తేడా ఉంది. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ బేరీ చేసుకుంటే చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాంటేజ్ ఎక్కువగా ఉంది. పాజిటివ్నెస్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్రియేట్ చేసుకోవడం జరిగింది. బీసీ ఓట్ బ్యాంక్ అనేది 2014లో తెలుగుదేశం పార్టీకి ఎక్కువగా ఉండేది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు 2024కి వచ్చేసరికి చాలా వరకు ఆయన గ్రాప్ చేయడం జరిగింది. బీసీ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో 2019 చాలా వరకు టర్న్ అయింది. 2024కి వచ్చి ఫుల్గా ఈయనకే ఎక్కువ రావడం జరిగింది. ఇదంతా చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ పక్కా ఆధారాలతో చెప్పాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్గానే నల్లేరు మీద నడకలాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఇది కష్టతరమైన ఎలక్షన్. 2019 కంటే డిజాస్టర్ అయిన ఎలక్షన్ ఫేస్ చేసినా తప్పదు, అది కష్టమే. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు 175 175, 25కి 25 ఎంపీ స్థానాలు అంత కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు ఈ సీట్స్ ఇవన్నీ ఏంటి, ఆ ఈ ఫ్యాక్టరీ, ఆ ఈక్వేషన్ ఏంటి, అది అని ఆలోచించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ పాజిటివ్నెస్ అయితే క్రియేషన్ అయింది అని మాత్రం మనం చెప్పొచ్చు.